నేటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం. తేదీ 12 ఫిబ్రవరి 2025. రోజు బుధవారం. మాసం మాఘమాసం. పక్షం శుక్లపక్షం. తిథి పూర్ణిమ 7:23 ఉదయం వరకు, తరువాత పాడ్యమి. నక్షత్రం అశ్లేష 7:35 నిమిషముల వరకు. అమృతకాలం 5:55 నిమిషముల నుండి 7:35 నిమిషముల వరకు. రాహుకాలం 12:30 నిమిషముల నుండి 1:56 నిమిషముల వరకు. యమగండం 8:13 నిమిషముల నుండి 9:39 నిమిషముల వరకు. వర్జ్యం 8:21 నిమిషముల నుండి 10:03 నిమిషములు AM ఉదయం. శక సంవత్సరం 1946 క్రోధి. విక్రమ సంవత్సరం 2081 పింగళ. గుళిక 11:04 నిమిషముల AM నుండి 12:30 PM వరకు. అభిజిత్ లగ్నము లేవు.